హైదరాబాద్లో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. జైత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రూప్ పేరుతో ఆ సంస్థ డైరెక్టర్ కాకర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి భారీ మోసానికి పాల్పడ్డాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో దాదాపు 350 మందిని మోసం చేశాడు. 16 షెల్ కంపెనీలు ఏర్పాటు చేశాడు. వెంచర్లు, resorts, apartments, metro station, rental stalls పేరు చెప్పి బాధితుల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేశాడు. నమ్మకం కుదిరేందుకు ఒప్పంద పత్రాలను కూడా కుదుర్చుకున్నాడు శ్రీనివాస్. 10 లక్షలకు 30% వడ్డీ చెల్లిస్తామంటూ మోసాలకు పాల్పడ్డాడు కాకర్ల శ్రీనివాస్. 300 కోట్ల రూపాయల స్కామ్ చేసినట్లు చెప్తున్నారు పోలీసులు. అయితే ఈ కేసులో 2023లోనే కాకర్ల శ్రీనివాస్ ను అరెస్ట్ చేశారు. బెయిల్పై బయటకు వచ్చిన శ్రీనివాస్ బాధితులకు న్యాయం చేస్తానని చెప్పి మళ్లీ పరారయ్యాడు. దీంతో తమకు న్యాయం చేయాలంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. గతంలోనూ రాజమండ్రిలో శ్రీనివాస్ అక్రమాలకు పాల్పడినట్లు చెబుతున్నారు.
రెరాలో ఇచ్చాము, ఈడీకి ఇచ్చాము, కన్జ్యూమర్ కోర్టులో ఇచ్చాము, మామూలు హైకోర్టులో అప్పీల్ చేశాము, ఎన్ని చోట్ల చేశాము, ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు. కాబట్టి నేను మా బాధితుల అందరి తరపున గవర్నమెంట్ను, ముఖ్యంగా రెండు రాష్ట్రాల గవర్నమెంటు, తెలంగాణ గవర్నమెంటు మరియు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు, ఎందుకు తెలుగు రెండు రాష్ట్రాలు అంటున్నానంటే బాధితులు రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంటు, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారు and deputy chief minister Pawan Kalyan గారు మాకు సహాయం చేయాలని, మమ్మల్ని ఆదుకోవాలని.